ఏం సినిమా బ్రో, సూపర్ అంతే, తెగ నచ్చేసింది, మళ్లీ చూసేయాలి. మీరు అద్భుతమైన ఓ సినిమా చూడాలి అనుకుంటే ఈ మూవీ అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. దీని గురించి పెద్దగా ప్రచారం జరగకపోవడంతో ఇది కొంతమందికే తెలుసు. కానీ తెలిసిన వారంతా దీన్ని చూడమని చెబుతుంటారు. ఎందుకో చూద్దాం. కొన్ని కొన్ని సినిమాలు మన బకెట్ లిస్టులో శాశ్వతంగా ఉండిపోతాయి. ఎందుకంటే ఆ సినిమాలపై మనకు ఉన్న మంచి అభిప్రాయం చెక్కు చెదరదు. అలాంటి సినిమాలను చూడమని మనం ఇతరులకు కూడా సలహాలు ఇస్తుంటాం. ఇలా ఎక్కువ మంది సజెస్ట్ చేసే సినిమాల్లో ఇది ఒకటి. ఇందులో కథ ఆసక్తిగా ఉంటుంది, సస్పెన్స్ ఉంటుంది. చూసే కొద్దీ నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతృత కలుగుతుంది. ఇలా ఇదో సస్పెన్స్ థ్రిల్లర్లా సాగుతుంది. ఈ సినిమాని 16 ఏళ్లు దాటిన అందరూ చూడవచ్చు. ఈ హాలీవుడ్ సినిమాకి IMDB 7.5 rating ఇచ్చింది. ఇతర సినిమాల లాగా ఇది గంటన్నర కాకుండా ఏకంగా 2 గంటల 20 నిమిషాలు ఉంటుంది. ఇందులో కథ పెద్దదే, అందుకే అంతసేపు కొనసాగుతుంది. ఈ కథకు సముద్రంతో లింక్ ఉంటుంది. మొదటి గంట తర్వాత అసలు విషయం తెలుసుకున్నప్పుడు ప్రేక్షకులు ప్రత్యేక ఫీలింగ్ పొందుతారు. భావోద్వేగాలతో ముడిపడిన ఘటనలు కొన్ని మనసును హత్తుకుంటాయి. ఇదో అడ్వెంచర్, డ్రామా, ఉత్కంఠ, భయం కలిగించే సినిమా. అలాగని పూర్తిగా దెయ్యాల తరహా సినిమా మాత్రం అస్సలు కాదు. ఇదో సైన్స్ ఫిక్షన్ సినిమా అనుకోవచ్చు. అసలు కథ నేను చెప్పను, చెబితే థ్రిల్ పోతుంది. ఈ సినిమా పేరు the abyss. Avatar, Titanic వంటి అద్భుత సినిమాలను తీసిన దర్శకుడు జేమ్స్ కామెరాన్ ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. 1989లో రిలీజైన ఈ సినిమా అప్పట్లో ఓ సంచలనం. ఈ సినిమా మీకు అమెజాన్ ప్రైమ్ వీడియోలో ఉంది. కానీ ఇండియాలో దీన్ని చూసేందుకు అనుమతి లేదని తెలిపారు. అయితే ఇతర ప్లాట్ఫామ్లలో కూడా ఇది లభిస్తుంది. దీనికి గాలే అన్నే హర్డ్ నిర్మాత. Ed Harris, Mary Elizabeth Mastrantonio, Michael Biehn కీలక పాత్రలు పోషించగా 20th century pox దీన్ని సమర్పించింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.